ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా నక్కపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో వికటించిన వైద్యం ముప్పై రెండు మంది రోగులకు అస్వస్థత. ముప్పై రెండు మందిని అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కి తరలింపు. మెరుగైన వైద్యం అందించాలని హోంమంత్రి అనిత ఆదేశం. నక్కపల్లిలో గల యాభై పడకల ప్రభుత్వ హాస్పిటల్లో వివిధ రోగాలకు సంబంధించి చికిత్స పొందుతున్న రోగులకు వైద్యం వికటించడంతో ముప్పై రెండు మంది రోగులు అస్వస్థతకు గురయ్యారు. వీరిలో తీవ్ర అస్వస్థతకు గురైన ఇరవై మూడు మందిని హుటాహుటిన అంబులెన్స్లో జిల్లా కేంద్రంలో గల ఎన్టీఆర్ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో విశాఖ కేజీహెచ్కు తరలించారు. మంగళవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో హాస్పిటల్లో వివిధ వ్యాధులతో చికిత్స పొందుతున్న రోగులకు వారి కేషీట్ల ప్రకారం వైద్యం అందించారు. ఇందులో భాగంగా రోగులకు ట్యాబ్లెట్స్తో పాటు గారిమా కంపెనీకి చెందిన సెఫోటాక్సిమో సోడియం ఇంజెక్షన్ను కూడా రోగులకు ఇచ్చారు. ఇంజెక్షన్ వికటించడంతో వారిని వికారం, చర్మంపై దుద్దుర్లు, వాంతులు ప్రారంభమయ్యాయి. దీంతో హాస్పిటల్లో పరిస్థితి ఒక్కసారిగా గందరగోళంగా మారడంతో డ్యూటీలో ఉన్న వైద్యులు, సిబ్బంది ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్థానిక హాస్పిటల్ సిబ్బంది అందుబాటులో ఉన్న అంబులెన్స్లో సహాయంతో జిల్లా కేంద్రం అనకాపల్లిలో గల ఎన్టీఆర్ ప్రభుత్వ హాస్పిటల్కి రోగులను తరలించారు. కాగా ఇంజెక్షన్ గడువు జనవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు ఉన్నప్పటికీ గారిమా కంపెనీకి చెందిన సెఫోటాక్సిమో ఇంజెక్షన్ వల్లే రోగులు రియాక్షన్కు గురై ఉంటారని హాస్పిటల్లోని వైద్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత రోగులకు అత్యవసర వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్కు ఆదేశించారు. అంతేకాకుండా ప్రతిక్షణం రోగుల యోగక్షేమాలపై ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉంటున్నారు.
మొత్తం మేము పంపిన పదిహేను మందితో పాటు ఇంకొక ఏడుగురు మంది కూడా పంపించాము. వాళ్ళు కొంచెం పానిక్ సిచ్యువేషన్, రియాక్షన్ ఏం రాలేదు, వాళ్ళు కూడా పంపించాం. అందులో ఒక పేషెంట్ ఇక్కడ జాయిన్ అవ్వడమే బాగాలేదు. ఒక అతనికి నరాల వీక్నెస్ అది కొంచెం ఉంది, బాగా షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ కేసుని కేజీహెచ్కి రాత్రి పంపించారు అనకాపల్లి నుంచి. ఆ పేషెంట్ బాగున్నారు. రాత్రి అక్కడ కేజీహెచ్కి వెళ్ళంగానే పేషెంట్ కూడా బాగున్నారు. పొద్దున్న అయ్యేసరికి బాగున్నారు అందరూ, అతను కూడా బాగున్నాడు. ఇక్కడ అనకాపల్లి ఉన్న వాళ్ళు అందరూ స్టేబుల్ గానే ఉన్నారు. నైట్ వార్డ్లో అడ్మిట్ అయిన పేషెంట్స్ ముప్పై మంది అడ్మిట్ అయి ఉన్నారు. అందులోని ఇంజెక్షన్స్ రాత్రి నైట్ డోస్ ఇచ్చినప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర నుంచి ఒక్కొక్కరికి వాంతులు, Headache, chills, rigor, temperature వచ్చింది. ఫస్ట్ సిక్స్ మెంబర్స్కి వచ్చిందండి. సిక్స్ మెంబర్స్ అయిన తర్వాత ఎందుకు వచ్చిందా అని ఫస్ట్ ఎవాల్యుయేట్ చేస్తే డ్రగ్ రియాక్షన్ వల్ల వచ్చింది అని తెలిసి వెంటనే ఎవిల్, డెకెడ్రాన్, హైడ్రోకార్టిసోన్, పారాసిటమాల్ ఇంజెక్షన్స్ ఇచ్చి స్టెబిలైజ్ చేసాము. వాళ్ళు బాగున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక ముగ్గురికి మొదలైంది. అలా నలుగురికి. మిగతా వాళ్ళందరూ పానిక్ సిచ్యువేషన్ అయిపోయింది. అయితే మేమే ఇక్కడ అంతా ఇంజెక్షన్స్ ఇచ్చి స్టెబిలైజ్ చేసాము. చేసిన తర్వాత పెద్ద హాస్పిటల్ అనకాపల్లికి పంపించాము. కలెక్టర్ గారికి, హోమ్ మినిస్టర్ గారికి అందరికీ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశాము. మాకు బాగా హెల్ప్ చేశారు. చుట్టుపక్కల అందరూ వచ్చి బాగానే హెల్ప్ చేశారు. వెంటనే అంబులెన్స్ కూడా వచ్చాయండి.
రాత్రి సరిగా పన్నెండు గంటలకి మాకు హైయర్ ఆఫీషియల్స్ నుండి కాల్ వచ్చింది. నక్కపల్లి సిహెచ్సిలోని రియాక్షన్ వచ్చి చాలామంది చిన్నపిల్లలకి క్రిటికల్గా ఉన్నారు, మీరు రెడీగా ఉండండి, అన్ని కేసెస్ అక్కడ పంపిస్తామని. మేము అన్ని అరేంజ్ చేసుకున్నాం ఎస్ఎన్సియూలోని అలాగే పీడియాట్రిక్ వార్డులోని. పది నిమిషాల్లోగా కేసెస్ అన్నీ వచ్చేసాయి. ఒక ఇరవై మూడు కేసులు వచ్చాయి. అందులో నలుగురు మాత్రం పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ అడల్ట్సే. అందరికీను జ్వరమును వణుకుతో పాటు వచ్చారు. జ్వరము, వణుకు, చలితో పాటు అందరికీ రియాక్షన్ వచ్చిందేమోనని మేము సంబంధించిన ట్రీట్మెంట్ అంతా ఇచ్చాము. అందరూ బాగానే ఉన్నారు. కానీ సింహాద్రి అనే పేషెంట్ మంచు మంచి కింద పడిపోవడం వల్ల ఆ పనిలో కొంచెం హెడ్ ఇంజరీని కొంచెం క్రిటికల్ అయ్యారు. ఆ కేసు మేము కేజీహెచ్కి పంపించాము. అతను ఇవాళ కనుక్కొని చూసాము, ఫోన్ కనుక్కొని అతను కూడా బాగానే ఉన్నాడు. మిగతా ఇరవై రెండు పేషెంట్లు ఇక్కడే ఉన్నారు, మన హాస్పిటల్లోనే ఉన్నారు. అందరూ నార్మల్ స్టేట్కి వచ్చేసారు.
ఇండిషన్ చేసి అరగంటలోనే స్టార్ట్ అయిపోయాను.
ఏ ఇంజెక్షన్ ఇచ్చారో తెలిసిందమ్మా?
చలి, వణుకు, బట్టలు పడిపోవడం ఇవన్నీ స్టార్ట్ అయిపోయాయి.
ఆ! వాంతులవి అయినాయా?
మా అబ్బాయికి అవలేదు, కడపంత అయిపోయేవాడు.
మీరు నాకు
మామూలు కాదండి, ఇక్కడికి వచ్చి తెల్లవారు గట్ల మూడు గంటల అయ్యే వరకు అస్సలు వదలలేదు.
హ్మ్.
అక్కడ ఇండిస్లు మూడు ఇండిస్లు వేసారు. హాస్పిటల్లో గోలెట్టేసాం, ఉండిపోయింది.
అబ్బాయి నక్కపల్లిలో ఎందుకు జాయిన్ చేశారు ఆ అబ్బాయిని?
జ్వరం జ్వరం అండి, ఇన్ఫెక్షన్ ఉన్నదన్నాడు ఈ పిల్లడు.
ఏమైంది? జ్వరం అయింది. ఆ!
ఇన్ఫెక్షన్ నిన్న నా మూడు గంటలు జాయిన్ చేశాను. నిన్న సాయంత్రం మూడు గంటలు జాయిన్ చేసి ఉన్నాం. ఎల్లగల ఇండిస్లు వేసేయాలి, బాగున్నాయి. రాత్రి తొమ్మిదిన్నర పది అయిపోతుంది ఆ టైంలో వేసాను ఇండిస్లు. సరే అరగంటలో ఇలాగ ఈ సోలుపు అలాగ ఆ సోలుపు వరుసట్టి మోసేసానండి.
ఆ!
పండుకుంటే పెద్దోళ్ళు అసలే పడిపోయారు.
డైరెక్ట్‌గా ఏసారా? లేకపోతే సిరంజిలో పెట్టారా? సిరంజిలోనా?
ఇందులో వేసాను ఇండిస్లు.
ఇంజెక్షన్ ఏసారా?